Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ సూపర్ టేస్టీగా ఉండే మంచి స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. ఇవి ఫ్రై చేసినాక 4-5 అవర్స్ కూడా చాలా క్రిస్పీగా సూపర్ టేస్టీగా ఉంటాయి. అందులోనూ నేను వీటిని పొద్దున మిగిలిపోయిన ఇడ్లీతో తయారు చేశాను. మన చిన్నప్పుడైతే అమ్మ వాళ్ళు ఇడ్లీ మిగిలిపోయాయనుకోండి, సాయంత్రం వాటిని ఉప్మాగా తయారు చేసి పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు పిల్లలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఉప్మా చేస్తేనే ఉప్మానా అంటున్నారు. ఇక ఈవినింగ్ చేసి పెట్టామనుకోండి అస్సలు తినరు. అందుకే వాళ్ళ కోసం నేను క్రిస్పీగా సూపర్ టేస్టీగా ఉండే ఈ ఇడ్లీ ఫ్రైస్ని ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం మనం ఇడ్లీని ఇలా పొడవుగా అరంగుళం అంత వెడల్పులో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఇడ్లీని హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, ఎక్కువ ఆయిల్ పీల్చకుండా చాలా క్రిస్పీగా సూపర్ టేస్టీగా వస్తాయి. కాబట్టి నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకున్నాను. తర్వాత వీటిని ఒక్కటొక్కటిగా ఇట్లా కాగుతున్న నూనెలో యాడ్ చేసుకోవాలి. ఒకేసారి కుప్పగా యాడ్ చేసుకున్నాం అనుకోండి అంటుకుపోతాయి. కాబట్టి ఇలా విడివిడిగా ఒకటొకటిగా యాడ్ చేసేసుకొని 2-3 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఫ్రై అయిన తర్వాత గెరిటతో మిక్స్ చేసుకుంటూ అన్ని వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకోవడం వల్ల ఎక్కువ ఆయిల్ పీల్చకుండానే చక్కగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసాయి. వీటిని ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకొని మీ పిల్లలు తినగలిగేలా కారము ఉప్పు యాడ్ చేసేసుకొని మీ దగ్గర ఉన్న మసాలాలు లైక్ చాట్ మసాలా లేదా గరం మసాలా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా టాస్ చేసేసుకొని టమాటా సాస్తో కలిపి సర్వ్ చేసుకున్నారనుకోండి, ఫ్రెంచ్ ఫ్రైస్ని మించిన టేస్ట్తో సూపర్ క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. మనకి మార్నింగ్ పెట్టిన ఇడ్లీ కూడా ఈజీగా సేల్ అయిపోతాయి. ఇక లేట్ చేయకుండా మీరు కూడా వీటిని ట్రై చేసి టేస్ట్ ఎలా అనిపించిందో కమెంట్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.